ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముందుగా ఆగస్టు 15 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టుగానే సూపర్ 6 పథకాల్లో అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మహిళా శక్తి అనే పథకం ఎంతో ముఖ్యమైనది. సూపర్ 6 పథకాల్లో మహిళలందరూ కొంతమంది ఆర్థికంగా ఇబ్బందులతో దూరాభారం వెళ్ళాలంటే ఛార్జీలకు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న మహిళలకు ఇది ఎంతో ఉపయోగించుకోదగ్గ పథకం. ఇలాంటి పథకాలు మన చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది. మిగతా ఏ నాయకుల వల్ల కూడా సాధ్యం కాదని మరోసారి నిరూపించుకోవడం జరిగింది. ఇలాగే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని పోతూ ఆంధ్రప్రదేశ్ని ముందుకు నడిపించదగ్గ నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారని మరోసారి నిరూపించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సంతోషాన్ని తెలియజేస్తున్నారు. ఈరోజు పండగ వాతావరణం నెలకొంది ఈ ఆర్టీసీ బస్టాండ్లో. మహిళలందరూ సంతోషంతో, ఎంతో సంతోషంతో అందరూ కూడా గర్వించి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా మా అనంతపూర్లో దగ్గుబాటి అన్న నాయకత్వంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దగ్గుబాటన్న అనంతపూర్ని ఎంతో అభివృద్ధి పథంలో దూసుకెళ్లేటట్టు చేస్తున్నాడు. మేమందరం కూడా కూటమి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ప్రజలకు సేవ చేయడంలో దగ్గుబాటన్న సూచనల మేరకు మేము కూడా ముందుంటామని తెలియజేస్తున్నాం.
ఆగస్టు 15 శుభాకాంక్షలు. ఈరోజు స్త్రీ శక్తి పథకం ఈరోజు అమల్లోకి వచ్చింది. పక్క రాష్ట్రాలలో బడ్జెట్ ఉన్నా కూడా వాళ్ళు ఈ పథకాలు మాట ఇచ్చి మాట తప్పారు. మన రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఎలాగున్నా ఇచ్చిన మాట కోసం సూపర్ సిక్స్ పథకాల్లో 4 అమలు ఈ రోజుతో, ఇంకా 2 ఉన్నాయి, ఎవరు త్వరలో జరుగుతాయి. ఈ స్త్రీ శక్తి పథకం వల్ల విద్యార్థులు, ఎంప్లాయీస్, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్, మహిళలు వినియోగించుకొని కోరుతున్నాము. ఈ ఎంప్లాయీస్ ఇక్కడ నుంచి కారుల్లో ఉద్యోగాల కోసం రాయదుర్గము, అమరాపురం, మడకశిరకు ఒకరు నెలకు 7 నుంచి 8 వేల దాకా చెల్లించి వెళ్ళేవారు. ఈ రోజుతో ఆ డబ్బులన్నీ వాళ్ళకి మిగిలిపోతాయి. వాళ్ళు చాలా ఆనందంతో మాకు చెప్పారు, అన్న ఇది పథకం చాలా మంచి పథకము, మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, ఈరోజు ఈ పథకంతో మాకు కొంచెము ఆర్థికంగా మాకు లోటు తగ్గింది అని చెప్తున్నారు. అదేవిధంగా అనంతపూర్లో మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి దూసుకు వెళుతూ ఉంది. 30 ఏళ్ళ నుంచి కాని పని సీనియర్ నాయకులు ఎంతోమంది చెప్పుకుంటారు, మేము సీనియర్లము అని చెప్పుకున్న నాయకులు చాలామంది కూడా చేయలేని పని డంపింగ్ యార్డ్ మార్చాడు. పాతూరు మార్కెట్ని మార్కెట్ యార్డ్లకి త్వరలో మారుస్తున్నాము. అదేవిధంగా ఎన్టీఆర్ మార్కు, సప్తగిరి సర్కిల్, అదేవిధంగా పాతూరు ఓల్డ్ టౌన్ రోడ్డు కావచ్చు, నేషనల్ పార్క్ కావచ్చు, ఇవన్నీ ఈ 1 ఇయర్లో తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తారని తెలియజేస్తున్నాం.